ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త కొడాలి నానికి తీవ్ర ప్రమాదం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. వైసీపీ ప్రభుత్వంలో మంత్రిగా, గుడివాడ ఎమ్మెల్యేగా కృష్ణా జిల్లా రాజకీయాల్లో చక్రం తిప్పిన కొడాలి నాని గత నెల రోజులుగా ఆచూకీ లేకుండా పోయాడు. అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్న టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు మీద అవసరం ఉన్నా లేకున్నా వేదిక ఏదైనా కూడా ఏకవచనంతో మాట్లాడుతూ నోరు పారేసుకున్నాడు కొడాలి నాని. సమయం సందర్భం లేకుండా బూతు మాటలతో రెచ్చిపోయాడు. కట్ చేస్తే ఇప్పుడు రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం పడిపోయింది. 4 సార్లు గుడివాడ ఎమ్మెల్యేగా గెలిచిన కొడాలి నాని ఏకంగా 50,000 ఓట్ల తేడాతో ఘోర పరాజయం పాలయ్యాడు. దీంతో టీడీపీ శ్రేణులు ఏకంగా కొడాలి నాని ఇంటిని ముట్టడించినా కూడా బయటికి రాలేదు. గత నెల రోజుల్లో 2 సార్లు మాత్రమే కనిపించిన కొడాలి నాని అసలు ఎక్కడ ఉన్నారో కూడా అంతుపట్టడం లేదని చెప్తున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు కావడంతో గత పాలనలో చేసిన తప్పులకు సంబంధించి కొడాలి నాని చుట్టూ ఇప్పుడు ఉచ్చు బిగుస్తుంది. ఎన్నికల సమయంలో వాలంటీర్లతో బలవంతంగా రాజీనామా చేయించారు. దీంతో వాలంటీర్లు నానిపై కేసు పెట్టారు. ఆ తర్వాత బేవరేజెస్ గోడౌన్లో లీజుదారుడు కూడా కేసు పెట్టాడు. ఈ 2 కేసుల నుండి ముందస్తు బెయిల్ తెచ్చుకున్న తాజాగా వెలుగులోకి వచ్చిన బియ్యం స్కామ్ ఇప్పుడు నాని మెడకు చుట్టుకునేలాగుంది. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కాకినాడ పర్యటన సందర్భంగా బియ్యం కుంభకోణం మీద విచారణకు ఆదేశాలు ఇచ్చారు. ఓవైపు చంద్రబాబు, మరోవైపు పవన్ కళ్యాణ్, ఇంకోవైపు నారా లోకేష్లు నానిని టార్గెట్ చేయడంతో అతని పరిస్థితి కుడితిలో పడ్డ ఎలకలా తయారైందంటున్నారు. రాజకీయాల్లో హుందాగా వ్యవహరించకుండా అడ్డగోలుగా మాట్లాడడం మూలంగానే నానికి పరిస్థితి దాపురించిందంటున్నారు. పార్టీ కార్యకర్తలకు కూడా నాని అందుబాటులో లేకపోవడంతో గతంలో అతని అనుచరులు అక్రమంగా ఆక్రమించుకున్న స్థలాలను స్థానికులు తిరిగి ఆక్రమించుకుంటున్నారని సమాచారం. 20 ఏళ్లుగా గుడివాడలో చక్రం తిప్పిన నాని ఇప్పుడు ఎటు పాలుపోలేని సంకట పరిస్థితికి అయితే చేరుకున్నాడని చెప్తున్నారు.